హాయ్ అండి, welcome to swayampaakam. ఈరోజు ఒక పాతకాలపు రుచులు గుర్తొచ్చేలా, ఇంటి వాసన వచ్చేలా ఒక అద్భుతమైన చామగడ్డ పులుసు ఈరోజు మనం చేసుకుందామండి. మన తెలుగు వాళ్ళ ఇంట్లో చాలా స్పెషల్ ప్లేస్ ఉన్న ఈ ట్రెడిషనల్ రెసిపీస్లో ఒకటి ఈ చామగడ్డ పులుసు ఒకటండి. చిన్నప్పటి నుంచి అమ్మ చేతి వంటలో తిన్న రుచి, ఆ అరోమా గుర్తొస్తే నిజంగా మౌత్ వాటరింగ్ అనిపిస్తుందండి. చామగడ్డతో చేసే ఈ పులుసు కాస్త పుల్లగా, కాస్త తీయగా, స్పైస్ ఫ్లేవర్తో చాలా రిచ్ టేస్ట్ ఇస్తుందండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే ఇదే అసలు కంఫర్ట్ ఫుడ్ అనిపిస్తుందండి. ఈరోజు నేను చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో step by step perfect taste వచ్చేలా ఎలా చేయాలో చూపిస్తాను. బిగినర్స్ కూడా ఈజీగా ఈ రెసిపీని చేయొచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఇంటి స్టైల్ ట్రెడిషనల్ చామగడ్డ పులుసు రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ చామగడ్డలు నేను ఒక నాలుగు వందల గ్రాముల వరకు తీసుకున్నానండి. ఇవి బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక ముప్పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద హై ఫ్లేమ్లో రెండు విజిల్లు ఇచ్చుకోవాలండి. ఎక్కువ విజిల్ వేయకూడదు, మెత్త మెత్తగా అయిపోతాయి. రెండు విజిల్లు ఇస్తే పర్ఫెక్ట్గా ఈ చామగడ్డలు అనేవి కుక్ అవుతాయండి. ఇలా కుక్కర్ ప్రెజర్ పోయినాక వెంటనే వేడి నీళ్ళు వంపేసి చల్లనీళ్ళు వేసుకొని చామగడ్డ పైన ఉన్న ఫిల్ చేసుకోవాలండి. ఈ స్కిన్ని ఫిల్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, పులుసు కూర కాబట్టి. పులుసు కూరలకు ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కినాక ఇందులో పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలండి. పులుసు కూరలకి మెంతులు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఇందులో one and half teaspoon వరకు పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పును వేసుకోవాలి. ఇవి కొంచెం మెంతులు ఎర్రగా వచ్చినంత వరకు ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేగిన దాంట్లోని ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలండి పొట్టు తీసేసి ఇలా దంచి పెట్టి వేసుకోవాలండి. అలాగే మూడు ఎండుమిర్చినండి ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ఒక ఆనియన్ అండి, పెద్ద ఆనియన్ ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయ చీలికలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్ అనేది ఇలా స్లైస్గా కట్ చేసుకుంటే పులుసు కూరలకు అనేది టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆనియన్ మరీ ఎక్కువ వేగక్కర్లేదు, లైట్గా మగ్గితే సరిపోతుంది. పింక్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి ఆనియన్ అనేది. ఇలా వేగింది కదండి ఆనియన్, ఇలా వేగితే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మీడియం సైజ్ టమాటో అండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటో అనేది కాస్త మగ్గాలండి, మరీ గుజ్జుగా అవ్వక్కర్లేదు, కాస్త మెత్తబడితే సరిపోతుంది. అంతవరకు ఫ్రై చేసుకోవాలండి టమాటో అనేది. టమాటో అనేది ఈ విధంగా వేగింది కదండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఇక్కడ సాల్ట్ని వేసుకుంటున్నానండి టేస్ట్ కోసం. కూర రుచికి సరిపోయినంత ఉప్పుని వేసుకుంటున్నాను. రాళ్ళు ఉప్పు ఉంటే వేసుకోండి, నా దగ్గర రాళ్ళు ఉప్పు అయితే అయిపోయింది. సరిపోయినంత ఉప్పుని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియా పౌడరు, అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకోండి. ఈ పులుసుకి సాంబార్ పౌడర్ కొంచెం వేసుకుంటే పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కారం కోసం one and half teaspoon వరకు కారం వేసుకుంటున్నాను. కొంచెం పులుసు కూరలకు కారం ఎక్కువే పడుతుందండి, టేస్ట్ బాగుంటుంది పులుసు కూరలకు కారం ఎక్కువ వేసుకోవడం వల్ల. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ వేసుకోవడం వల్ల మసాలాలు అనేవి మాడకుండా చక్కగా ఫ్రై అవుతాయండి. ఇందులో నేను ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఈ మసాలాలు అనేవి ఉడికించుకుంటున్నానండి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మనకు ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయిపోతుంది. మసాలా కూడా చాలా చక్కగా వేగింది. ఇప్పుడు ఇందులోని మనం చామగడ్డలు ఉడికించుకుని పెట్టుకున్నాం కదండి, అవి కొంచెం పెద్ద పీస్గా కట్ చేసుకోండి. ఇవి పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఉంటే పులుసులో చెదిరిపోకుండా అలానే ఉంటాయి. ఇప్పుడు మసాలా అంతా పులు చామగడ్డలకు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇక్కడ ముందుగానే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు రసాన్ని తీసుకున్నానండి. ఈ కూరకి పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు గుజ్జు నుంచి తీసిన రసం సరిపోతుందండి. ఇప్పుడు చింతపండు రసం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి కూర అనేది. ఇలా బాగా కలుపుకున్న దాంట్లోనే పులుసు పులుసుకు తగ్గట్టు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు పులుసు కొంచెం దగ్గర పడినంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా పలుచగా ఉంది కదా, కొంచెం కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కగా రావాలండి. అంతవరకు కూడా ఈ పులుసును అనేది ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి, అడుగు అంటకుండా. ఇలా పులుసు ఉడుకుపడుతుంది కదండి, ఇలా ఉడుకుపడుతున్నప్పుడు కాస్త బెల్లం అనేది చిన్న ముక్క వేసుకోండి. బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చామగడ్డ పులుసుకు అనేది. ఇలా మరొక ఐదు నిమిషాలండి మీడియం ఫ్లేమ్లో ఉడి ఉడికించుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. చూడండి, మరొక ఐదు నిమిషాలకి ఈ విధంగా దగ్గర పడింది. నాకు ఈ విధంగా అయితే సరిపోతుందండి. మళ్ళీ చల్లారితే ఈ పులుసు అనేది దగ్గర పడుతుంది, ఇంకా దగ్గర పడుతుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కాస్త ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కానీ కసూరి మెతి కానీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి.
నా ఒపీనియన్ ఏంటంటే పులుసు కూరలకి కసూరి మేతి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకే నేను కసూరి మేతిని వేసుకుంటున్నాను. కసూరి మేతిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా ఇలా చాలా సింపుల్గా రుచిగా మన చామగడ్డ పులుసు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని పులుసు తింటే నిజంగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళతో ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.